Hello friends, ఇది రామ్ ఝూలా, ఋషికేశ్లో రామ్ ఝూలా అంటారు దీన్ని. చూడండి, నేను నడుస్తూ మీకు చూపిస్తున్నాను. ఈ నది మించి, గంగా నది మించి అటు వెళ్ళి ఇటు రావడానికి అన్నమాట. సూపర్గా ఉంది కదా, చాలా బాగుంటుంది చూడండి. ఇది మనం నడుస్తూ ఉంటే కదులుతూ ఉంటుంది జూలా. చూడండి చూడండి బాగుంది కదా. నేను రాత్రిపూట వచ్చాను. ఋషికేశ్లో గంగాహారతి చూసి రామ్ ఝూలా మీద నడవడానికి వచ్చాను. ఫ్రెండ్స్, బాగుందా? మీ అందరికీ శుభరాత్రి. హాయిగా ఈ వీడియో చూడండి. చూ రాలేని వాళ్ళు వీడియో చూడండి, రాగలిగిన వాళ్ళు ఒకసారి వచ్చి హాయిగా గంగలో స్నానం చేయండి, హరిద్వార్లో
లైక్ చేసి సబ్స్క్రైబ్
చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. మీ పూర్ణ. మళ్ళీ మంచి వీడియోతో నేను వస్తాను మీ ముందుకి.